ఇప్పుడు ప్రతి రాజకీయ నాయకుడు కూడా నిత్య విద్యార్థిని అయితేనే కొనసాగేటట్టున్నాం బాబు. ఏ విధంగా ఒక బోధకుడు నిత్య విద్యార్థి కావాలనో, రాజకీయ నాయకుడు నిత్య విద్యార్థులు కావాలి, మీరు కూడా నిత్య విద్యార్థులు కావాలి. ఇప్పుడు దరూరు సురేందర్ కూడా మలయాళోడే. చదువు రాసుకుంటే ఉందని. అంటే ఈరోజు 26th July. వాస్తవంగా నాడు ఏదైతుందో కార్గిల్ అంటే పాకిస్తాన్పై విజయకేతనం ఎగరవేసినటువంటి ఒక దినం ఇది. ఈ సందర్భంగా నాడు ఈ కార్గిల్ విజయ పతాకం ఎగరవేయటంలో శౌర్య ప్రతాపాలు చూపెట్టినటువంటి ఒక సైనికులకు వందనం తెలుపుతూ అమరులైనటువంటి వారికి కూడా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. అంటే ఇది ప్రత్యేకంగా సపరేట్ ఇది. ఇప్పుడు సామాజికంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి బలహీన వర్గాలు ఓబీసీల గురించి ఈరోజు జాతీయ స్థాయిలో చర్చ జరుగుతుందంటే ఆ ఘనత రాహుల్ గాంధీ గారిది అని చెప్పక తప్పదంటున్నాను నేను. ఇవాళ అన్నాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఏదైతే నిర్వచించిండ్రో దళితులకు ఎస్సీ ఎస్టీలకు ఏదైతే జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడటంతో పాటుగా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి ఒక బలహీన వర్గాల వారికి కూడా రాజ్యాంగ పరంగా వారి ప్రత్యేకమైనటువంటి హక్కులు కల్పింపజేయబడే విధంగా రాజ్యాంగంలో పొందుపరచబడినప్పటికీ కూడా వాళ్ళు ఇంతవరకు కూడా అది జాతీయ స్థాయిలో ప్రత్యేకమైనటువంటి చర్చ మరి రాజకీయ పార్టీల్లో ఆలోచన రేకెత్తించడం జరగలేదు. కానీ రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే మొన్న లాస్ట్ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో వీళ్ళ భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావటంతో ఇంతవరకు నిర్లక్ష్యం గావింపబడ్డటువంటి ఒక సామాజిక వెనుకబాటుతనాన్ని గురవుతున్న బలహీన వర్గాలకు ప్రత్యేకంగా హక్కులు కల్పింప చేయటంలో మరి 42% రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడడం జరుగుతుందని పేర్కొన్నారు.
దానికి అనుగుణంగానే రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఏదైతుందో, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కుల గణన చేపట్టబడటం, అట్టి కులగణన వివరాలను ఏదైతుందో బలహీన వర్గాలకు సంబంధించి 56.3% I believe, 56% పై రావటం, ఆ జనాభాను పరిగణలోకి తీసుకొని ఇటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ దాంతోపాటుగా విద్యా ఉద్యోగాలలో కూడా 42% రిజర్వేషన్ కల్పింప చేయబడే విధంగా రెండు బిల్లులు, ఇది రెండు సపరేట్ బిల్స్. ఇవి రెండు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పన అనేది ఒక అంశం, విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడటం అనేది ఇది రెండవ అంశం. ఈ రెండింటికి సంబంధించి శాసనసభలు, శాసన మండలిలో బిల్లు ఆమోదింప చేసుకొని గవర్నర్ గారి ఆమోదంతో వీళ్ళ కేంద్ర ప్రభుత్వానికి నివేదించబడటం, వీళ్ళ కేంద్ర ప్రభుత్వం తన వంతు బాధ్యత ఏదైతుందో ఇది 9th షెడ్యూల్లో చేర్చబడే విధంగా, అంటే ఒక 9th షెడ్యూల్లో చేర్చబడడంతో ఏదైతున్నదో దీనికి లీగల్ ప్రొటెక్షన్ కల్పింపచేయబడడం జరుగుతుంది. ఆ విధంగా చర్యలు చేపట్టబడడం జరిగిన అంశం మనందరికీ తెలిసిందే. ఇవాళ ఏదైతున్నదో ఆనాడు శాసనసభలో, శాసన మండలిలో బిల్లు ఆమోదింప చేసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించి దాదాపు almost now it is about 4 months, 3.5 మాసాలు దాటిపోయింది. వాస్తవంగా సుప్రీంకోర్టు మొన్న ఈ మధ్య వచ్చిన తీర్పుకు అనుగుణంగా అది ఏ ఇన్స్టిట్యూషనే కానీ, గవర్నర్ గారు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ అంశమైనా 3 మాసాల్లో నిర్ణయం తీసుకోవాలి. ఆ విధంగా సుప్రీంకోర్టు ఏదైతుందో మొన్న ఈ మధ్యన ఒక తీర్పు ఇచ్చింది. ఇక్కడ మనకు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి హైకోర్టు ఏదైతున్నదో 25th of July లోపు రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేయబడడంతో పాటుగా సెప్టెంబర్ చివరిలోగా ఎన్నికలు నిర్వహింప చేయాలని చెప్పని ఆదేశాలు జారీ చేసింది.
ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలకు ఏదైతున్నదో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇలా బలహీన వర్గాలకు సంబంధించి 42% రిజర్వేషన్ కల్పింప చేయబడే విధంగా చట్టాన్ని ఆమోదింపజేసింది. అది అమలు ప్రక్రియ చేపట్టడంలో ఏదైతుందో 9th షెడ్యూల్లో చేర్చబడినట్టయితే మనకు లీగల్ ప్రొటెక్షన్, రక్షణ లభిస్తుందని చెప్పి కేంద్రం నివేదిస్తే, కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో నాంచివేత ధోరణితోని ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 42% రిజర్వేషన్ నివేదించిందో స్పందించక లేకపోవడంతో విధిలేని పరిస్థితులలో ఇలా మళ్ళీ ఆర్డినెన్స్ జారీ చేయాలని చెప్పని సంకల్పించింది. ఆ ఆర్డినెన్స్ జారీకి సంబంధించి గవర్నర్ గారికి నివేదించింది క్యాబినెట్ నిర్ణయం తీసుకొని. వీళ్ళు గవర్నర్ గారు ఏదైతున్నదో it's not new thing, it's not new bill. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇది కొత్త అంశం కాదు, ఇది గవర్నర్ గారు గతంలో ఆమోదింప చేయబడినట్టుండే అంశం ఇది. ఏ పార్టీ ఎగున పోటీ చేస్తారా అంటూ నేను, ఒక పార్టీ ఇచ్చుడు కాదే, ఏ పార్టీ ఎగున పోటీ చేస్తారు? అదేదో పెద్దవాళ్ళు రాజకీయ పార్టీలు మెహర్బాన్ చేస్తారు, మేము ఇస్తాం మేము ఇస్తాం, నువ్వేంద్ర ఇచ్చేది? రాజ్యాంగం వాళ్ళకి అవకాశం ఇచ్చింది, ఎవరికైనా పోటీ చేయడానికి అవకాశం ఇచ్చింది. అన్రిజర్వ్డ్ సీట్లలో ఏదైతుందో పోటీ చేసే అవకాశం ఏదైతుందో రాజ్యాంగం ఇచ్చింది, ఒకటిచ్చే మెహర్బానీ కాదు. దయచేసి ఇప్పటికైనా ఏదైతుందో మరి ఇప్పటికే జాప్యం అయిపోయింది. అయితే గవర్నర్ గారు ఏదైతుందో వాస్తవంగా ఇది కేంద్ర హోంశాఖకు నివేదించవలసిన అవసరం లేదు. గవర్నర్ ఇన్స్టిట్యూషన్ it self అదొక రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానానికి చట్టబద్ధత కల్పించేటువంటి ఒక వ్యవస్థ మాత్రమే గవర్నర్ వ్యవస్థ. కేంద్రం తాబేదారు కాదు, కేంద్రం తాబేదారు కాదు. కేంద్రం నియామకం చేయబడ్డప్పటికి కూడా గవర్నర్ వ్యవస్థ అనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానానికి ఒక చట్టబద్ధత కల్పించే ఒక రాజముద్ర వేసే ఒక వ్యవస్థ అని చెప్పండి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం 42% నివేదించిందో, గతంలో మీరు లీగల్ స్క్రూటినీ చేసిండ్రు, మీ లీగల్ స్క్రూటినీలో ఏదైతుందో 42% రిజర్వేషన్ కల్పింప చేయబడటం సమంజసం అని చెప్పని నిర్ధారించుకున్నారు. 42% రిజర్వేషన్ కల్పింపజేయబడటం సమంజసం అని చెప్పని నిర్ధారించుకున్నారు. నిర్ధారించుకున్న తదుపరి ఏదైతుందో 9th షెడ్యూల్లో చేర్చడానికి కేంద్రం నివేదించింది.
ఇవాళ కేంద్రం నైన్త్ షెడ్యూల్ చేర్చడం లోపల నాన్చివే ధోరణి అవలంబిస్తున్నది కాబట్టి ఇవాళ దాన్ని మళ్ళీ తిరిగి ఏదైతుందో ఆర్డినెన్స్ రూపకంగా ఇవాళ లోకల్ బాడీస్ అమలు చేయడానికి మీ ముందుకు వచ్చింది. This need not be again refer to Union Home Ministry. దీనికి చట్టబద్ధ కల్పింపజేయడం, రాజముద్ర వేయడం గవర్నర్ గారి బాధ్యత. గవర్నర్ గారి బాధ్యత. ఏ పరిస్థితుల్లో రేపు రాబోయే ఎన్నికలు 42% రిజర్వేషన్ చట్టబద్ధంగా కల్పింపజేయాల్సిన ఒక బాధ్యత అన్ని రాజకీయ పార్టీలే. మీ చిత్తశుద్ధి ప్రదర్శించుకునే సమయం ఆసన్నమైందని చెప్పిన రాజకీయ పార్టీలు మీ చిత్తశుద్ధి ప్రదర్శించుకునేటువంటి ఒక సమయం ఆసన్నమైంది. అది ఏ రాజకీయ పార్టీ అయినా కానీ Congress party is acting, let BJP also act, let BJP is also act. Me ninth షెడ్యూల్లో చేర్చడం పై నిర్ణయం తీసుకోవటం జాప్యమైతే, నాంచివే ధోరణి ఇదే కొనసాగిస్తే మీ యొక్క చిత్తశుద్ధిని శంకించాల్సి వస్తుంది. ఇలా రామచంద్రరావు యొక్క ఆలోచన ఆయన ఏదైతే మేము పార్టీ పరంగా కల్పిస్తామని చెప్పని పేర్కొనడమే ఈ అనుమానాన్ని కలిగిస్తుంది. మీ రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్లో రాజ్యాంగం నైన్త్ షెడ్యూల్ చేర్చే కలిగేది నేను అక్క ఆ విషయం చెప్పకుండా నేను పార్టీ పరంగా కల్పిస్తే అనంతో ఇంకో ఈ అనుమానాలు నన్ను వస్తున్నాయని చెప్పంటున్నాను. ఇది ముస్లింల హిందువులకు సంబంధించిన అంశం కాదు. ఇది ముస్లింల హిందువులకు సంబంధించిన అంశం కాదు. ముస్లింలకు కల్పిస్తున్న రిజర్వేషన్ 4%. వాళ్ళ జనాభా 11% ఉన్నా కానీ ఏదైతుందో వాళ్ళు పొందే రిజర్వేషన్ ఎంత? 4. వాళ్ళు పొందే రిజర్వేషన్ 4. లోకల్ బాడీస్లో ఆ కేటగరైజేషన్ కూడా లేదు. ఆ కేటగరైజేషన్ వచ్చినప్పుడు ఏదైతుందో ఎవరి దామాష ఎంత అనేది వస్తుంది. కేటగరైజేషన్ లేనప్పుడైతే దామాష లేదు కదా. కిషన్ రెడ్డి గారు విజ్ఞుడు, రాజకీయ అనుభవం గల నాయకుడు, ఆయన సమాజాన్ని తప్పుదో పట్టించే విధంగా ప్రకటన చేయడం కరెక్ట్ కాదు కదా. ఇది ఇప్పటికైనా ఇలా భారతీయ జనతా పార్టీ తక్షణమే నైన్త్ షెడ్యూల్లో చేర్చబడే విధంగా నిర్ణయం తీసుకొని తమ చిత్తశుద్ధిని ప్రదర్శించాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే వెంటనే, ఎందుకంటే ఇప్పటికే జాప్యం అయిపోయింది, కేంద్రం గెలిచే నిధులు ఆగిపోతున్నాయి, ఎన్నికలు జాప్యం కావడంతో కేంద్రం గెలిచే నిధులన్నీ ఆగిపోతున్నాయి.
వీళ్ళ నిధుల విడుదలకు సంబంధించి ఏ విధంగా స్పందించాలనేటువంటి ఒక బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై కూడా ఉన్నది. ఎందుకంటే గ్రామీణ ప్రాంత ప్రధాన వాళ్ళు ఏమైపోయిందంటే శానిటేషన్ వర్కర్ల జీతాలు లేకుండా పోతున్నాయి, శానిటేషన్ వర్కర్ల జీతాలు లేకుండా పోతున్నాయని చెప్పంటే పారిశుద్ధ్యం కుంటుపడుతుంది, పారిశుద్ధ్యం కుంటుపడుతుంది. గ్రామీణ ప్రాంతంలో త్రాగునీటి సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. చేసి ఈ ఫర్దర్ డిలే లేకుండా తక్షణమే ఇది 9th schedule చేర్చాలని చెప్పని డిమాండ్ చేస్తాను. Thank you. మీకేమైనా అనుమానాలు ఉంటే అడగండి గంగాధర్.
ఏం లేదు సార్.